తెలుగు రైతులకు నమస్కారం. వ్యవసాయంలో కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని అలవర్చుకోవడంలో మన తెలుగు రైతులు ముందు ఉన్నారని ప్రపంచానికి తెలుసు. రైతులు మాన్యువల్ స్ప్రేయింగ్ చేస్తున్నప్పుడు ఎరువులు పిచికారీ చేయడం వలన చాలా తీవ్రమైన నష్టాలు ఉన్నాయి. ఈ పద్ధతులను నివారించడానికి మేము స్వీయ చోదక బూమ్ స్ప్రేయర్లను అందిస్తున్నాము మరియు స్ప్రే చేయడంలో వృధాను నివారించడంలో సహాయపడటానికి మరియు ఉత్పాదక స్ప్రేయింగ్ను రూపొందించాము. బూమ్ స్ప్రేయర్లో ఏకరీతి స్ప్రేయింగ్ ఉంటుంది, తద్వారా నాజిళ్లలో లీకేజీలను నివారించవచ్చు. పంట అవసరానికి అనుగుణంగా నాజిళ్లను సర్దుబాటు చేయవచ్చు. పది మీటర్ల వెడల్పుతో భారీ కవరేజీని కలిగి ఉంటుంది, తద్వారా రైతులకు సమయం మరియు డబ్బు ఆదా అవుతుంది.
తెలుగు రైతులకు నమస్కారం. వ్యవసాయంలో కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని అలవర్చుకోవడంలో మన తెలుగు రైతులు ముందు ఉన్నారని ప్రపంచానికి తెలుసు. రైతులు మాన్యువల్ స్ప్రేయింగ్ చేస్తున్నప్పుడు ఎరువులు పిచికారీ చేయడం వలన చాలా తీవ్రమైన నష్టాలు ఉన్నాయి. ఈ పద్ధతులను నివారించడానికి మేము స్వీయ చోదక బూమ్ స్ప్రేయర్లను అందిస్తున్నాము మరియు స్ప్రే చేయడంలో వృధాను నివారించడంలో సహాయపడటానికి మరియు ఉత్పాదక స్ప్రేయింగ్ను రూపొందించాము. బూమ్ స్ప్రేయర్లో ఏకరీతి స్ప్రేయింగ్ ఉంటుంది, తద్వారా.